మాస్ టీవీ న్యూస్కు స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కరావులపల్లి గ్రామ పంచాయతీ వైసీపీ సీనియర్ నాయకుడు గంపల రమణారెడ్డి నివాసంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు.
ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరిని పెట్టినా గెలిపించాల్సిన బాధ్యత మనపై ఉంది. నిన్నటి రోజున కొంతమంది నాయకులు ఎమ్మెల్యే మాలగుండ్ల శంకర్నారాయణకు టికెట్ ఇవ్వకపోతే మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని అన్నారు. మీరందరూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటోతోనే గెలిచారు, చేతనైతే రాజీనామాలు చేయండి. అంతేకాని అధిష్టానం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని వ్యతిరేకించటం సబబు కాదని, ఎవరికి ఎమ్మెల్యే సీటు కేటాయించినా కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని తెలిపారు. ఎమ్మెల్యే శంకర్నారాయణ అవినీతి చేశారు కాబట్టే జగనన్న అభ్యర్థిని మార్చారని ఆయన తెలిపారు. గతంలో ఎమ్మెల్యే శంకర్నారాయణ కూడా జగనన్న ఫోటోతోనే గెలిచారని అందరూ గ్రహించాలి అని, శంకర్నారాయణ వారి తమ్ముళ్లు చేసిన అవినీతికి అడ్డుకట్ట వేయాలని కోరిన సొంత పార్టీ నాయకులపై కేసులు బనాయించడం, వారిని తీవ్ర ఇబ్బందులకు గురిచేయటం జగనన్న గ్రహించారు. జగన్మోహన్ రెడ్డి అవినీతి లేని పాలన చేయాలనుకుంటున్నారు. వాటికి తూట్లు పొడుస్తున్న శంకరన్న సైన్యం ఇవన్నీ గ్రహించాడు కాబట్టే శంకర్నారాయణను జగనన్న దూరం పెట్టడం జరిగిందని గంపల తెలిపారు.
బెడ్రూమ్ కొంతమంది రాజకీయ నాయకులు అవి ఇది చేస్తారు. లేడీస్ అన్నప్పుడు కొద్దిగా రిస్ట్రిక్షన్స్ అనేది ఉంటాయి. జెంట్ ఉన్నప్పుడు ఎక్కడికైనా పోయి మాట్లాడచ్చు. లేడీస్ అన్నప్పుడు కొన్ని పద్ధతులు ఇవి ఉంటాయి. అదే వాళ్ళు మాట్లాడే విధానంలో మీకు అప్పుడే అర్థమై ఉంటుంది పద్ధతులు లేని వాళ్ళు అని. ఎందుకంటే బెడ్రూమ్లోకి లేడీస్ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు వాళ్ళు బెడ్రూమ్లోకి పోతుంది, బాత్రూమ్లోకి పోయేకవుతుందా? జెంట్స్ ఉన్నప్పుడు ఎక్కడికైనా పోవచ్చు జెంట్స్. ఇలా ఉద్దేశపూర్వకంగా లేనిపోని మాటలు చెప్తున్నారు. వాళ్ళు చేసే అవినీతి అంతా మీకు ఆల్రెడీ ఆల్మోస్ట్ వాళ్ళ పేపర్లో వస్తున్నాయి, విలేకరులకు తెలుస్తున్నాయి, వాళ్ళ దందాలు తెలుస్తుంది, అన్నీ తెలుస్తున్నాయి. అలాంటి వాళ్ళు వాళ్ళ బిజినెస్ తెలుస్తుంది, అన్నీ చేస్తున్నారు. ఆ అవినీతి పనులు చేసి వాళ్ళ బాలాలు ఎవరెవరు తీసుకుంటున్నారో కూడా తెలుసు. దగ్గరలోనే వాళ్ళ భూదందా, వాళ్ళు ఎన్ని కోట్ల సావుకారులు, ఎమ్మెల్యే ముందు ఏం మాట్లాడినారు, నా తను రూపాయలు కూడా లేదప్పా మీరే అని డీజిల్ పోసుకొని వచ్చేవాడు ఈరోజు వాళ్ళ ప్రాపర్టీస్ ఎన్నైనాయి, ఆస్తులు ఎన్నైనాయి, వాళ్ళ ఇండ్లు ఎన్ని ఇండ్లు కట్టుకున్నారు, ఏం ఇది ఉన్నాయి, వాళ్ళ స్కూల్ బిల్డింగ్ ఎంత పైకి లేచింది, దానికి ఎంత పర్మిషన్ ఉందా, 10 అంతస్తులు పైన కడుతున్నారు నియర్లీ. ఇలాంటివన్నీ అవినీతి అనేది అధికారులు, పోలీసు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాళ్ళన్నీ పోయింటాయి. దాని మీద ఆధారపడి వాళ్ళు టికెట్ ఇవ్వకుండా పోయినారు. కానీ మేము ఇన్ని రోజులు మేము మాకు నచ్చలేదు కాబట్టి, వాళ్ళ అవినీతి నచ్చలేదు కాబట్టి ఒత్తిడి స్టేట్మెంట్ ఇచ్చినా మా మీద తప్పుడు కేసులు బనాయించారు. అవి కేసులు కూడా దగ్గరలో పోతాయి. ఎలాంటే మేము న్యాయ వ్యవస్థను నమ్ముకున్నాము. వీళ్ళు ఎన్ని కేసులన్నా పెట్టచ్చు, న్యాయ వ్యవస్థలో న్యాయం జరుగుతుంది. ఆ తర్వాత మేము ఏం మాట్లాడాలో చేస్తాము.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకైనా మేము సపోర్ట్ చేస్తాం కానీ ఉషా శ్రీచరణ్ గారికి సపోర్ట్ చేయము అన్నారన్న వాళ్ళు.
మా నేను చెప్పేది పదవులు పొంది అనుభవించినారు అవినీతి పరులు, వాళ్ళు ఏమైనా మాట్లాడతారు. కాంగ్రెస్ పార్టీకి చేయమండి, వాళ్ళకు ఏమి అనేది తెలుస్తుంది కదా, ఎన్ని ఓట్లు ఉన్నాయి వాళ్ళకు అనేది తెలుస్తుంది కదా. కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ఎక్కడా లేదు, ఆమె కూడా వస్తుంది అని అంటున్నారు కానీ ఇంతదాకా గ్యారంటీ లేదు. శంకరనారాయణ గారి అవినీతి తెలియదన్నా మీకు? వీళ్ళంతా పోయి మాట్లాడిన వాళ్ళంతా పోయి కలెక్షన్ చేసి ఇచ్చినారా లేదన్నా?
సౌమ్యుడు.
సౌమ్యుడు, నార్పాస్తో గొంతు కోసేవాడు సౌమ్యుడా? అంటే నొప్పి లేకుండా నార్పాస్తో గొంతు కోసేవాళ్ళు సౌమ్యులా చెప్పండి? అంటే అవినీతి పరులు సౌమ్యులా? దానికి సమాధానం చెప్పానండి.
ఈ రాజీనామా పైన మీరేమన్నా ఖండిస్తున్నారా?
ఎకరాకు 10 లక్షలు అమ్మా సంతోషంగా చేయమనండి, పార్టీ బలోపేతమవుతుంది.
రాజీనామా చేస్తాం మూకుమ్మడిగా అన్నారు కదా.
ఓటర్సు జగనన్న ముఖం చూసి ఓట్లేస్తున్నారు, మనతో చూసి కాదు. మనం లీడర్షిప్ లీడ్ చేస్తున్నామంతే, మనము జనాలను ఓటర్స్ను లీడ్ చేస్తున్నాం. జగనన్న చూసి ఓట్లేస్తున్నది, ఆయన పతాకాలు చూసి, ఆయన చేస్తున్న ప్రజా దీంట్లో చూసి. రైతులు కూడా ఇంకా కొంచెం ఎక్కువ చేయాలని కోరుకుంటున్నాం జగనన్నను కూడా. ఈ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా జగనన్న రైతులకు కొన్ని పథకాలు, ఈ ఉపాధి హామీని రైతులకు అనుసంధానం చేయించాలని కూడా కోరుకుంటున్నాం. ఇన్సూరెన్స్ ఓల్డ్ సిస్టమ్ తెస్తే రైతులు కొంచెం బాగుంటుందని కూడా కోరుకుంటున్నాం. ఎలాంటే ఓల్డ్ సిస్టంలో రైతులకు డబ్బులు ఎక్కువ వచ్చేది, దాంతో క్రాప్ లోన్లు ఇది అయ్యేది. ఇంకోటి భూములు వేలమేస్తున్నారు, దాన్ని కూడా నిలుపుదల చేసి ఇంట్రెస్ట్ మాఫీ చేయాలని కూడా మేము జగనన్నను కోరుతాం. మాకంటే అవకాశాలు లేదు, ఆయన బయటకు రానికుండా కొంతమంది ఇది చేస్తున్నారు. జగనన్న జనవరిలో బయటకు వస్తున్నారు అన్నప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జగనన్న గారి ద్వారా చెప్తాం. గతంలో కూడా గడప గడప ప్రోగ్రామ్ అయితేనేమి ఇంకోటి పాపం మాతో అంతా అడిగాడు, మేమంతా సలహా ఇచ్చాము. దాని బేస్ ప్రకారమే పార్టీ బలోపేతమైంది. ఈ తూరు కూడా అదేవిధంగా బలోపేతం చేసి ఖచ్చితంగా ఎవరికిచ్చినా టికెట్ గెలిపిస్తాం.
ఎందుకంటే క్యాస్ట్ ఈక్వేషన్స్లోనూ ఇంకో దాంట్లోనూ అందరికీ సమన్యాయం చేయాలి కాబట్టి ఆయన ఉషాశ్రీ గారిని ఇక్కడికి వేశారు. అది ఉమెన్ లేడీకి కూడా 50% అని చెప్పినాడు జగనన్న. వాళ్ళని ఉమెన్స్ తీసేయకూడదన్న ఉద్దేశంతో ఇక్కడ వేసినారు. వాళ్ళు అనుభవించిన వాళ్ళు నీతి నిజాయితీ పరులైతే పార్టీకి పనిచేయమనండి, మేము పార్టీకి పనిచేస్తాం ఎవరు టికెట్ ఇచ్చినా. బట్ లోకల్ కావాలని కోరుకున్నాము. అధిష్టానము క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇంకొక ఈక్వేషన్స్ దాంతో వేరే వాళ్ళని ఇచ్చినారు. అయినా కూడా పార్టీకి బలోపేతంగా పనిచేస్తాం. కొద్దిమంది మేము మాజీ కాబోయే శంకరనారాయణ గారికి టికెట్ ఇవ్వకపోతే రిజైన్ చేస్తున్నామని ప్రగల్భాలు పలుకుతున్నారు. వాళ్ళు పార్టీ వచ్చిన తర్వాత పార్టీ పుణ్యాన్ని వాళ్ళకు వచ్చినదే కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి పదవులు లేవు. ఈరోజు కూడా మేము పార్టీకి పనిచేస్తాం. మేము ఇన్ని రోజులు కూడా జగనన్న ఆదేశాల మేరకే మేము సైలెంట్గా ఉన్నాము. వాళ్ళు ఎందుకు అవినీతి పరులను జగనన్న దూరం పెట్టడానికి మేము సంతోషంగా ఉన్నాము. సొంత పార్టీ క్యాడర్ను 48 కేసులు పెట్టించడంతో ఇవన్నీ గుర్తించి వాళ్ళ అవినీతిని గుర్తించి బ్రదర్స్ ఇది గుర్తించి జగనన్న ఈకుండా పోవడంతో చాలా సంతోషంగా ఉన్నాం. ఎవరికి ఇచ్చినా పార్టీకి విధేయులుగా ఉండి పనిచేస్తాం. అసమ్మతి అనేది సహజం. అది ఒక ఏ ప్రభుత్వం వచ్చినా 5% అట్లా ఉంటుంది, 10% ఉంటుంది. మన పెనుగొండలో మన కార్యకర్తల మీదే కేసు పెట్టి విపరీతమైన అసమ్మతి ఉంది. దాంతో ఇక్కడ ఇవ్వకుండా ఆమెను తీసుకురావడము జరిగింది. అదే ఆమెకు అసమ్మతి ఎక్కడ ఉందంటే కామన్ జనరల్గా 5% అనేది ప్రతి దగ్గర ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అది అసమ్మతి అనేది ఉంటుంది. వీళ్ళు ప్రభావాలు పెట్టి లేనిపోని వాళ్ళతో మాట్లాడిచ్చి ఉద్దేశపూర్వకంగా ఇది చేస్తున్నారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మనకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో రఘునాథ్ రెడ్డి అని మన గుమ్మయ్య గారి పల్లి ఉన్నాడు. ఆయన ఈజ్ ప్రతిపక్షంలో కూడా వార్డు మెంబర్గా గెలిచినాడు, 2-3 సార్లు వార్డు మెంబర్గా గెలిచినాడు. మళ్ళీ ప్రభుత్వం వచ్చి నుంచి కూడా డీలర్గా కూడా పనిచేసినాడు. అలాంటి కార్యకర్త లీడరు అప్పుడు గుమ్మయ్య గారిపల్లిలో ఎవరు దిక్కుదివానం లేదు. అట్లాంటి ఇల్లు కట్టుకోవడానికి 3 లక్షల డబ్బులు తీసుకునేది ఇచ్చేదాకా అప్రూవల్ ఇవ్వలేదు. ఆయన మొన్న నాకు గృహప్రవేశానికి కార్డు ఇచ్చి బాధపడిపోతాడు. ఇంత నీచానికి దిగజారినప్పుడు తీసేయటంలో తప్పేం లేదు.
వాస్తవాలు ఇంకా మా వాస్తవాలు మాట్లాడితే మళ్ళీ మన పార్టీ పరువు పోతుందన్న ఉద్దేశంతో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఖచ్చితంగా అసమ్మతి అనేది సహజంగా ప్రతి ఒక్క నాయకుడికి ఉంటుంది. జగన్ సార్కి కూడా పులివెందులో అసమ్మతి ఉంటుంది, అది కామన్, అది 5% అనేది. అలా ఉన్నప్పుడు లేనిపోనివి మనం మాట్లాడము తప్పు. జగనన్న అవన్నీ దృష్టిలో పెట్టుకొని కొన్ని 5-6 సర్వేలు చేయించి ఇవ్వటంతో ఆయమ్మకు గెలుస్తుందని 100కి 100 భాగాలు మేము కూడా పార్టీకి కష్టపడి పనిచేసి ప్రబోలాలకు లోబడి భూ కబ్జాదారులు ఇది ఇల్లు కడితే 3 అంతస్తులు కడితే 3 లక్షలు ఈ విధంగా రేటు ఫిక్స్ చేసిన నాయకులు ఈరోజు ప్రగల్భాలు పలుకుతున్నారు అంతే తప్ప కానీ వాళ్ళ ఆదాయాల కోసం తప్ప. జగనన్న అంటే జనం ఉన్నారు, ఖచ్చితంగా గెలిపిస్తారు. దీనికి మేము కట్టుబడి పనిచేస్తామని తెలియజేస్తున్నాం.